Come on, come on,
Sir sir inspector గారు, నాకేం తెలియదండి. నన్ను అన్యాయంగా ఇక్కడికి తీసుకొచ్చారండి. నేనే పాపం ఎరగను సార్. నన్ను నమ్మించి ఆ ఇంటికి తీసుకెళ్లారు. నన్ను వదిలేయండి, లేకపోతే చచ్చిపోతాను.
తెల్లారు లేస్తే ఇలాంటివి చాలా వింటానే ఉంటాం. ఏ పానకాలు లోపలే.
come on,
sir sir, మీకు ఆడపిల్లలుండే ఉంటారు, వాళ్ళకే ఇలాంటి స్థితి వస్తే.
shut up, don't talk unnecessary.
స్వామి, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి, వెంకట స్వామి, ఎక్కడున్నావయ్యా? ఇక్కడింత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నావా? స్వామి, నిన్ను దీనజన బాంధవుడంటారే, కష్టాల్లో ఉన్నవారిని కాపాడే కరుణామయుడంటారే, ఎక్కడున్నావు స్వామి?
ఏంటి?
ఏం లేదు. ఏమండి తీసుకోండి, పర్లేదు తీసుకోండి.
వద్దండి.
ఏమండి నా పేరు మీకు ఎలా తెలుసండి?
ఏం పేరు?
స్వామి వెంకటస్వామి అని పిలిచారు కదండి, నా పేరు వెంకటస్వామి అండి.
స్వామి, ఈ రూపంలో ఇక్కడున్నావా స్వామి?
మా నాన్న పోయినప్పటి నుంచి ఈ రూపంలో ఇక్కడే ఉన్నానండి.
స్వామి, నీ కళ్ళ ముందే ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎలా సహిస్తున్నావు?
ఏం చేయనండి, నాకంటే పెద్దేమో ఏటు గారు కదండి, ఆయనకంటే పెద్దేమో ఇన్స్పెక్టర్ గారండి. మరి ఆరిద్దరూ ఉండగా నేను నోరిప్పకూడదు కదండి, ఆరు ఇప్పుడు లేరు కదండి, అందుకని నోరిప్పానండి.
ఓ పక్క ప్రభుత్వం ఆడవాళ్ళకు అన్యాయం జరగకూడదు అన్యాయం జరగకూడదు అంటుంటే, ఇంతింత అన్యాయం జరుగుతుంటే మాలాంటి ఆడవాళ్లు బ్రతకాలా, చచ్చిపోవాలా?
ఏమన్నా ఏమన్నా వద్దండి, ఏ మాట అనండి, చావనే మాట మాత్రం అనకండి. పాపం మొన్న కావిడ ఇందులో చచ్చిపోయిందండి.
నాకు న్యాయం జరగకపోతే, నన్ను విడిచిపెట్టకపోతే నేను కూడా అలాగే చచ్చిపోతాను.
అమ్మో వద్దండి, శవం అంటే నాకు చాలా భయం అండి, అసలే చూడలేనండి. అసలు మిమ్మల్ని మా వాళ్ళని తీసుకొచ్చి కొట్లో పడేశారండి, మీరేం చేశారు?
ఏం చేశానా? మీ చట్టానికి కళ్ళు లేవు, సత్యానికి నోరు లేదు, న్యాయానికి చెవులు లేవు, ధర్మానికి చేతులు లేవు.
వద్దండి వద్దండి, ఏమండి మీరంత కోపడకండి. ఆడది ఆదిశక్తి అంటారండి, ఆడదంత కోపడితే దేశానికి అరిష్టం అండి. అసలు ముందు మీకేం జరిగిందో చెప్పండి, చెప్తాను.
మా ఊరు రాజమండ్రి. నేను డాన్సర్ని. అప్పుడప్పుడు క్లబ్లో డిస్కో డాన్స్ కూడా చేస్తుండేదాన్ని. నాకు సినిమాలో చేరాలనిపించి అందుకని ఒకడొచ్చి, నువ్వు జయమాలిలా ఉంటావు, నువ్వు సినిమాలో చేరితే జయమాలిని పడిపోతుందన్నాడు. నిజం అనుకున్నాను. నీకు వేషాలు ఇప్పిస్తానని చెప్పి ఇప్పుడు మీ వాళ్ళు పట్టుకుని ఇంటికి నన్ను తీసుకొచ్చాడు. నీకు డ్రెస్సులు కుట్టాలి, కొలతలు కావాలన్నారు. ఓ పక్క కొలతలు తీసుకుంటున్నారు, ఓ పక్క పోలీసులు వచ్చారు. వాళ్ళు పారిపోయారు, నేను మాత్రం మిగిలిపోయాను. నన్ను పట్టుకొచ్చి ఇక్కడ పడేశారు. మీరే చెప్పండి, నేను వ్యభిచారినా?
కాదండి,
నేను పతితనా?
కాదండి,
కాకపోతే నన్ను విడిచిపెట్టాలిగా.
అవునండి.
మరెందుకు విడిచిపెట్టలేదు?
మా వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారండి.
రేపు కోర్టులో నిలబెడతారు, పతిత అని ముద్ర వేస్తారు. ఆ ముద్రతో బ్రతకడం ఎలా చెప్పండి? బ్రతకడం ఎలా చెప్పండి?
ఏమండి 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 ఏడవకండి. ఏమండి, నేను మిమ్మల్ని విడిపిస్తానని మాట ఇచ్చానా? అన్న మాట ప్రకారం విడిపించాను. చూసారా మరి? మరి నేను సెలవు తీసుకుంటానండి. అవును, అన్నట్టు మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటారండి?
అదే నాకు అర్థం కావడం లేదు.
అర్థమయ్యేది ఏంటండి, మీ ఊరు వెళ్ళిపోండి.
నన్ను పోలీసులు పట్టుకుని స్టేషన్లో పెట్టి కోర్టులో నిలబెట్టిన తర్వాత మళ్ళీ నేను మా ఊరు వెళ్తే నాకేమైనా మర్యాద ఉంటుందా?
వద్దండి, ఏమండి వద్దండి, వద్దు. నా కారణంగా ఒక ఆడపిల్ల మీద అత్యాచారం జరగడానికి వీల్లేదండి. పీపుల్ ఏమనుకుంటే అనుకోనివ్వండి, మన మనసు పవిత్రంగా ఉండాలండి, అంతే కదండి. రండి రండి. కుడికాలు. ఇదండి మన ఇల్లు.
సొంతమా?
సొంతం అంటే సొంతం కాదనుకోండి, మా మేనమావది. ఆయన పోతా పోతా మా నాన్న ఉండమన్నాడు, మా నాన్న పోతా పోతా నన్ను ఉండమన్నాడు. రండి. అక్కడే అక్కడే మీ గీత అక్కడే అన్నమాట అండి. ఇది ఇది మీ గీత. ఇక్కడి నుంచి అక్కడ దాకా అడ్డం కడతాను, మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ దాకా అడ్డం కడతాను. అంటే ఇది నా భాగం, అది మీ భాగం. ఏమండి, నా భాగంలోకి మీరు రాకూడదు, మీ భాగంలోకి నేను రాను. నాది నాదే, మీది మీదే. ఏమండి ఏమండి ఎందుకు చెప్తు ఎందుకు చెప్తున్నానంటేనండి, నా భాగంలోకి మీరు వచ్చారనుకోండి నేను దెబ్బతింటాను, మీ భాగంలోకి నేను వచ్చానుకోండి నేనే దెబ్బతింటాను. ఎవరు ఎటు వచ్చినా దెబ్బతినేది నేనే కదండి. అందుకని చెప్పి మీది మీదేనండి, నాది నాదేనండి. నా దాంట్లోకి మీరు రాకూడదండి, మీ దాంట్లోకి నేను రానండి. ఏమండి, మీరు మాత్రం అదిగో అక్కడ పడుకోవాలండి. ఏమండి, ఒకవేళ బయటగానే వెళ్ళాలనుకోండి, ఇదేదైనా అట్లా వెళ్ళాలన్నమాట అండి. ఈ తలుపు మీదండి. ఏమండి, తర్వాత అదేమో వంట కదండి, అంటే మీకు కదండి, నాకండి. మీరు అక్కడ పెట్టుకోవాలన్నమాట అండి వంట. మీ పొయ్యి మీదేనండి, నా పొయ్యి నాదేనండి, మీ వంట మీదేనండి, నా వంట నాదేనండి. ఏమండి, ఎందుకంటేనండి, ఒకవేళ మీరు కనుక వచ్చారనుకోండి, అటు స్వామి గారు ఉన్నారు కదండి, వారికి ఎదురు పడతారండి. మీరు స్వామి గారికి ఎదురు పడ్డారనుకోండి, వారి కోపం వస్తుందండి. ఆ రావడం చూడరు కదండి, చూడరండి.
చూడరు.
ఆరు కోపం వచ్చిందనుకోండి, నా వ్రతం దెబ్బతింటుందండి. నా వ్రతం దెబ్బతిందనుకోండి, నాకేమో జ్ఞాననేత్రం రాదండి. జ్ఞాననేత్రం రాలేదనుకోండి, అమాయకులు సాయం చేయనండి. అమాయకులు సాయం చేయలేదనుకోండి, ఎదవ బతుకు ఎందుకండి ఈ బతుకు? ఏమండి, అంచేత మీది మీదేనండి, నాది నాదేనండి. నా దాంట్లోకి మీరు రాకూడదని, మీ దాంట్లోకి నేను రానండి. ఏమండి, మీరు వంట చేసుకోరండి, చేసుకోండి.
అవునండి.
ఏమిటే దూర దూరంగా వెళ్ళిపోతున్నావు?
ఇక నుంచి మీరు ఇక్కడికి రావద్దు.
అదేమిటి కొత్తగా మాట్లాడుతున్నావు?
రావద్దంటున్నానుగా.
ఓహో, నేను రాకూడదు, ఆ కృష్ణమూర్తి గారు రావచ్చు.
కృష్ణమూర్తి కాదు, ఏ మూర్తి అయినా ఇక్కడికి రావడానికి వీల్లేదు.
ఏమో
ఆయన్ని చూస్తుంటే దేవుణ్ణి చూస్తున్నట్టుంది. ఈ ఇల్లు దేవాలయం. ఎంతో అమాయకంగా నన్ను తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఆయన్నే మోసం చేస్తున్నాను. ఇంతకంటే పాపం ఈ లోకంలో ఏమీ ఉండదు.
నిజంగా నేను పాపమంటూ చేస్తే ఆయన ఇంట్లో ఉండి ఆయన్నే మోసం చేయడమే. అందుకే ఈ పాపం నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నాను.
చింతామణికి జ్ఞానోదయం అయినట్టే అయింది నీకు.
ఆయన వస్తున్నారు. ఆయన ఎవరైనా అడిగితే మామయ్య చెప్పండి.
ఎవరండి?
మా మావయ్య.
నిన్న మామయ్య వచ్చారు?
నిన్నొచ్చింది కాకినాడ మావయ్య.
నేను బెజవాడ మావయ్యనండి.
ఆహా, అలాగండి. ఎప్పుడు వచ్చారండి?
మధ్యాహ్నం.
అత్తగారు బాగున్నారు కదండి?
అంతా బాగున్నారు.
ఏమండి భోజనం చేశారండి?
ఇప్పుడేం భోజనం అండి?
భోజనం టైమే కదండి ఇది.
నేను భోంచేయనండి. డాక్టర్ గారు నన్ను భోంచేయొద్దన్నారు. నాకు డయాబెటీస్.
ఏం బిటీస్ అండి అంటే?
డయాబెటీస్ అండి. డయాబెటీస్ అంటే షుగర్ కంప్లైంట్ అని అర్థం.
ఇలాంటి కంప్లైంట్ మా స్టేషన్కి ఎప్పుడు రాలేదండి.
వెంకటస్వామి మాట మొన్న నుంచి నీతో చెప్పాలి చెప్పాలి అనుకోవటం, నువ్వేమైనా అనుకుంటావేమోనని చెప్పలేకపోవటం.
ఏంటి బాబాయ్, దేని గురించి?
ఆ అమ్మాయి ఎవరో గాని నీకు చాలా చెడ్డ పేరు తెస్తుంది బాబు. నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేదాకా ఎవళ్ళో ఒకళ్ళు మోటార్ సైకిల్ మీద రావటం, తలుపు తట్టటం, లోపల కూర్చోవటం, కాసేపు ఉండి వెళ్ళిపోవటం. చూడటానికి మాకే చాలా బాధగా ఉంది.
ఆగండి, ఎవరండి తమరు? ఎవరండి ఆయన? మీ మామయ్య గారా? ఏ ఊరు మామయ్య గారు? మొన్న వచ్చిన ఆయనేమో కాకినాడ మామయ్య, నిన్న వచ్చిన ఆయనేమో బెజవాడ మామయ్య, మరి ఈయన రాజమండ్రి మామయ్య. అసలు నీకు మామయ్యలందరూ, బావయ్యలందరూ, బాబాయిలందరూ, అన్నయ్యలందరూ, తమ్మయ్యలందరూ, తిమ్మయ్యలందరూ, నీకోసం స్కూటర్లో వచ్చేవాళ్ళందరూ, ఆటోలో వచ్చేవాళ్ళందరూ, రిక్షాలో వచ్చేవాళ్ళందరూ, సైకిల్ మీద వచ్చేవాళ్ళందరూ, నడిచి వచ్చేవాళ్ళందరూ, పగలొచ్చేవాళ్ళందరూ, రాత్రులు వచ్చేవాళ్ళందరూ, అసలు నీకోసం ఈ కొంపకొచ్చేవాళ్ళు ఎందరో చెప్తావా? ఆగండి, తమరాగండి. అసలు తమరు ఇక్కడికి ఎందుకు వచ్చారో తమరెవరో చెప్పకుండా వెళ్ళిపోతే టొపారం లేచిపోద్ది.
ఏమిటా లేచిపోయింది? అదేమన్నా నువ్వు కట్టుకున్న పెళ్ళామా? బిజినెస్ చేస్తుంది, రమ్మందే వచ్చాను.
నీకు వెనక ముందు ఎవరూ లేరు, నువ్వొక్కదానివి. మా వాళ్ళు నిన్ను అన్యాయంగా తీసుకొచ్చి కుట్లో పడేశారు. నన్ను ఎంత ఎర్రముండా పడుకుని చేసేవే నువ్వు. నన్ను మోసం చేసావు సరే, మా వాళ్ళని మోసం చేసావు సరే, నా స్వామిని కూడా మోసం చేసేసావు కదా నువ్వు. నేను ఇంట్లో లేకపోయినా నా స్వామి ఉన్నాడు కదా ఇంట్లోను. నా స్వామి కళ్ళ ముందు పాపం చేయడానికి చిచి చి మనసలా ఒప్పిందే నీకు. నువ్వు చేసిన పాపానికి నా స్వామి నేను ముక్కలు ముక్కలుగా నరికి పాతరేసి ఉండేవాడు ఈ పాటికి. నా ముఖం చూసి ఆగుంటాడు. నువ్వు ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండాలి. వెళ్ళు, వెళ్ళు.
నేను అది కాదండి.
వద్దు, ఇంకేం మాట్లాడద్దు, వెళ్ళు. వద్దు వద్దు, ఏడిపే నా కొంప ముంచింది. వెళ్ళు వెళ్ళు.